ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన మనకు వచ్చే అమావాస్య కొన్ని వంద సంవత్సరాల తర్వాత వస్తున్న అమావాస్య. అలానే కాకుండా ఏంటంటే ఇది చాలా శక్తివంతమైన అమావాస్య. ఇది మాఘ అమావాస్య. ఇదేంటంటేనండి అత్యంత పవిత్రమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తున్న అవకాశం కాబట్టి దీన్ని వదులుకోకుండా కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయాలని చెప్పటం జరుగుతుందన్నమాట. కాబట్టి కొడుకులు ఉన్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఈ పరిహారాన్ని తప్పకుండా ఆచరించండి. అలా ఆచరిస్తే వారి జీవితం బాగుంటుంది. అలానే కాకుండా వారి జీవితంలో ఉండే కష్టాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. కొడుకు మంచి అభివృద్ధిలోకి రావటానికి కూడా చాలా చక్కగా ఉంటుంది అని మనం చెప్పొచ్చు. మనం ఏంటంటేనండి ఫిబ్రవరి తొమ్మిదిన వచ్చే అమావాస్య కొన్ని సంవత్సరాల తర్వాత అంటే కొన్ని వందల సంవత్సరాల తర్వాత వచ్చిన రోజు కాబట్టి ఈ రోజుని మనం వదులుకోకుండా కనుక పరిహారం ఆచరించినట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూసేసి ఆశ్చర్యపోతాము. ఎందుకంటేనండి ఈ అమావాస్య చాలా అంటే చాలా శక్తివంతమైనదనమాట. అతేంద్రియ శక్తులతో కూడి వస్తున్న అతిపెద్ద అమావాస్య కాబట్టి ఈరోజు మీకు కొడుకు ఉన్నట్టయితే ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ వచ్చి వారి జీవితం అనేది బాగుంటుందన్నమాట. మనకు ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుంది. కానీ ఈసారి వచ్చే అమావాస్య ఏంటంటే గనక ఫిబ్రవరి ఒకటి అంటే తొమ్మిదవ తేదీన మనకు అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య ఏంటంటే మనకు పండితులు కూడా ఇదే చెబుతున్నారండి, చాలా శక్తివంతమైన అమావాస్య, ఇది చాలా పవర్ఫుల్. దీన్ని కనుక మనం బాగా ఉపయోగించుకున్నట్టయితే మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పటం జరుగుతుందన్నమాట. మీకు మంచి శుభ ఫలితం రావాలన్నా, మీ జీవితం మారాలన్నా, అంటే కొడుకులపై ఏదైనా చెడు చెడు శక్తి కానీ, చెడు దిష్టి కానీ, చెడు కళ్ళు కానీ మీ యొక్క కొడుకులపై ఉన్నట్టయితే వాటిని తొలగించుకోవటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. కొడుకు మంచి అభివృద్ధిలోకి వచ్చి ఇబ్బంది మొత్తం తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా ఏంటంటే పిల్లల్ని చూస్తే ఓర్వలేకపోతూ ఉంటారు, దిష్టి పెడుతూ ఉంటారు. అలానే కాకుండా వారి ఎదుగుదలను చూసి కూడా అంటే దిష్టి పెడుతూ ఉంటారు. దిష్టి దోషం వల్ల ఏంటంటే పిల్లలు ఎదగలేకపోతూ ఉంటారు కదండి, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. వారు కోరింది కూడా ఏది దక్కక బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి తల్లిదండ్రులు ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా ఏంటంటే ఫిబ్రవరి తొమ్మిదిన వచ్చే అమావాస్య ఖచ్చితంగా ఈ అమావాస్య రోజున కొడుకు ఉన్న ప్రతి తల్లి కూడా చేయాల్సిన పని అని చెప్పొచ్చు. పుట్టిన మూడు నెలల పిల్లల నుంచి ఇరవై ఐదు ఏండ్లు ఇరవై ఎనిమిది ఏండ్ల వరకు కూడా ఈ పరిహారం ఆచరించవచ్చు. అలా చేసుకోవటం వల్ల మంచి ఫలితం వస్తుంది. అలాగే కాకుండా కొడుకులకే చెయ్యాలా అండి అంటే కనుక శాస్త్రం అయితే కొడుకులకే చెయ్యాలి అని చెప్పటం జరుగుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఆచరించండి. కొడుకు ఏంటంటేనండి వంశోద్ధారకుడు, వంశ అంటే వంశాన్ని ఉద్ధరించేవాడు. చాలా వరకు కూడా ఏంటంటే కొడుకు పుడితే ప్రతి తల్లిదండ్రులు సంతోషిస్తారు. కానీ చాలా వరకు కూడా కొందరు అంటారు ఈ కాలంలో కూతుర్లే గొప్ప, కొడుకులు వేస్ట్ అని. కానీ ఇద్దరు సరిసమానమే అండి. ఎవరికో ఏదో జరిగిందని అందరికి అదే జరగదు కదా. కాబట్టి ఏంటంటే మన పిల్లలు మనం అంటే మనం పెంచుకుంటాం, మనం కంటాం కాబట్టి మన పిల్లల్ని అయితే మనం అంటే ఇబ్బందుల్లోకి నెట్టలేం కదా. కాబట్టి అండి గుర్తుపెట్టుకొని ఒకవేళ మీకు కొడుకున్నట్టయితే వారు కనుక ఎక్కువగా ఇబ్బంది పెట్టి వారికి ఏదైనా అంటే అందట్లేదు, వారికి ఏది అంటే జరగట్లేదు అనుకునేవారు ఖచ్చితంగా ఒక్కసారి అమావాస్య తిథి రోజున చక్కగా ఈ పరిహారం అనేది ఆచరించండి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
మనం ఏంటంటేనండి, కొడుకు అంటే నార్మల్గా వచ్చేసి పిల్లలు ఉంటారు. కొంతమంది పిల్లల్ని మనం బాగా గమనిస్తూ ఉంటాము. నెలలో ఒక పది రోజులు బాగుంటే అస్సలు కూడా ఇంకా వారు ఆరోగ్యంగా ఉండరనమాట. అది చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారో కూడా తెలియదు. అన్నం తినరు, మానం చెయ్యరు, చెప్పింది తినరు, తల్లిదండ్రుల మాటల్ని అస్సలు లెక్క చెయ్యరు, నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్టుగా మాట్లాడుతారు. మాటలు అంటే పెద్ద పెద్దవి అనటం ఇలాంటివన్నీ కూడా మనం సర్వసాధారణంగా చూస్తూ ఉంటాము. అలాంటి మొండితనం ఉన్నా సరేనండి, అది కూడా దూరం అయిపోవటానికి ఈ పరిహారాలు ఉపయోగపడతాయన్నమాట. ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడి పిల్లలపై ఉండే చెడుని పోగొట్టడానికి చక్కగా పనిచేస్తాయని చెప్పొచ్చు. మీరేం చేయండి అంటే కనుకనండి, అమావాస్య కదా చాలా శక్తివంతమైనది. పూర్వకాలంలో అమావాస్య వస్తే దాన్ని పవిత్రంగా భావించేవారు. ఇలాంటి వందల సంవత్సరాలకు వస్తున్న అమావాస్య కాబట్టి ఈ అమావాస్య తిథి రోజున మనం మర్చిపోకుండా కనుక ఈ పనిని కనుక చేసుకున్నట్టయితే ఇక మనకు తిరుగుండదనమాట. తిరుగులేని రాజయోగం అని చెప్పొచ్చు. మీరు అనుకోవచ్చు ప్రతి నెలలో చెబుతారండి, ప్రతి నెలలో అమావాస్య వస్తుంది కదా, అమావాస్య వచ్చినప్పుడు మొత్తం పిల్లలకు దిష్టి తీయాలంటే తీసుకుంటే మనకే మంచిదండి. ఎందుకంటే మనం ఒక్క చోట ఉండం కదండి, బంధువుల ఇంటికి అంటే ఇంటికి వెళతాము, పిల్లలు స్కూల్కి వెళ్తారు, బయట ఆడుతారు. అలాగే కాకుండా మనం అంటే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎవరెవరో మన పిల్లలకి ఎదురొస్తారు. అలా వచ్చినప్పుడు ఏంటంటే కనుక పిల్లలకు ఒకవేళ బలం తక్కువగా ఉన్నా వారి దగ్గర ఏంటంటే అంటే తొందరగా ఎఫెక్ట్ అయ్యే గుణం ఒకవేళ పిల్లల్లో ఉంటే వారికి తొందరగా అంటే చెడు అనేది ఆకర్షిస్తుందన్నమాట. అలా ఆకర్షించినప్పుడు ఏంటంటే పిల్లలు మనల్ని చాలా ఇబ్బంది పెడతారండి, ముప్ప తిప్పలు పెడుతూ ఉంటారనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పిల్లలకు అంటే తగ్గేది జబ్బు తగ్గదు, ఇబ్బందికి గురవ్వాల్సి వస్తుందన్నమాట. అన్నం తినక ఇబ్బంది పెట్టడం, చాలా వరకు కూడా ఏడ్పించటం, మొండితనంగా ఉండటం, ఏం చేస్తారో కూడా అర్థం కాదు, అసలు అబ్బా అన్నట్టు అలసిపోతూ ఉంటారు కొంతమంది తల్లిదండ్రులు. కొంతమంది పిల్లలు ఏంటంటే అనారోగ్యం పడిపోతూ ఉంటారు, దిష్టి కొట్టినప్పుడు కానీ, దిష్టి తాకినప్పుడు, ఎక్కడికైనా వెళ్ళొచ్చినప్పుడు, ఇలాంటివి సర్వసాధారణంగా మనం అన్నీ చూస్తూ ఉంటాం కదా. కాబట్టి అండి గుర్తుపెట్టుకోండి, మీ అంటే మీ యొక్క అంటే కొడుకుకు అంటే మీ కొడుకుకు చక్కటి ఉద్యోగము, చక్కటి వృత్తి, అలానే కాకుండా బాగుండాలి మా పిల్లలు, మా పిల్లలు బాగా ఎదగాలి, మా పిల్లలకి ఇబ్బంది ఉండకూడదు అనుకునే ప్రతి తల్లి కూడా ఏంటంటే గనక ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖున వచ్చే అమావాస్య రోజున ఈ పనిని చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, నార్మల్గా ఏంటంటే దిష్టిని మనం తొలగిస్తున్నాము అంటే గనక ఇక్కడ మనం ఏంటంటే వారిపై ఉండే చెడుని మనం తొలగించుకోగలుగుతున్నాము, వారిపై ఉండే నెగిటివ్ని మనం తీసేసుకోగలుగుతున్నాము. నెగిటివ్ అనేది ఒకటేసారి రాదండి, అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం ఏంటంటే అది పెరిగి పెద్దదయ్యి వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. చెడు కళ్ళు ఉన్నప్పుడు పిల్లల ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. మన బాబు అంటే బాగా సంపాదించాడనుకోండి, వారిని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. మన పక్కన వాళ్ళు, మన సొంత వాళ్ళు ఏంటంటే ఏంటి ఆమె కొడుకు సంపాదిస్తారు కాబట్టి కూర్చొని తింటుంది అన్న మాటలు కూడా మనం వింటూ ఉంటాం. కాబట్టి ఏంటంటేనండి పిల్లలకు చెడు వెళ్ళిపోవాలంటే ఖచ్చితంగా అమావాస్యకు పరిహారం చేయండి. కొంతమంది ఇప్పటికీ కూడా అండి శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక ఇప్పటికీ కూడా పిల్లలకు దిష్టి తీసేసుకుంటారు, ఇప్పటికీ కూడా కొబ్బరికాయతో చక్కగా దిష్టి తీస్తారు, ఇలా రకరకాలుగా దిష్టి తీస్తారండి. కానీ మనం ఏంటంటే అమావాస్య రోజునండి చక్కగా కోడిగుడ్డుతో దిష్టి తీయాలండి. కోడిగుడ్డు the best అని చెప్పొచ్చు. కోడిగుడ్డు మన ఇంట్లో ఉంటుంది కాబట్టి కోడిగుడ్డుతో దిష్టి తీస్తే ఖచ్చితంగా అండి ఎలాంటి మొండి పిల్లలైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా, అన్నం తినకుండా అంటే చాలా వరకు కూడా మిమ్మల్ని బాధ పెడుతున్నా, ఆ పిల్లలు మీ మాట వినరు, అసలు పిల్లలకు అనారోగ్యం ఎక్కువగా ఉందనుకునేవారు ఖచ్చితంగా ఇలా ఆచరించండి. తప్పనిసరిగా మీరు ఆశ్చర్యపోతారు. కోడిగుడ్డు పైన ఏంటంటే ఒక బొమ్మ ఆకారంలో అంటే ఏదైనా సరేనండి ఒక బొమ్మని గీయండి. ఏ బొమ్మని గీసినా పర్వాలేదు. మీ పిల్లలకు అసలు బాగుండదు, అనారోగ్య సమస్య వస్తుంది, అనారోగ్యంతో మా పిల్లలు బాగా ఇబ్బంది పడిపోతారనుకునే వారు ఏం చేయండి అంటే కనుక అమావాస్య తిథి రోజున కోడిగుడ్డును తీసుకుంటారు కదా, దానిపైన ఏదైనా సరే ఒక బ్లాక్ పెన్ కానీ బ్లాక్ స్కెచ్ మార్క్ని కానీ తీసుకొని దానిపైన ఒక బొమ్మని గీయండి. ఏ బొమ్మ అయినా సరే పర్వాలేదండి, చిన్నదో పెద్దదో ఎలా వస్తే అలా గీసేయండి. గీసిన తర్వాత ఆ కోడిగుడ్డుని చేతిలో పట్టుకుని చక్కగా పిల్లలపై నుంచి దిష్టి తీసి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకుండా ఒక ప్రదేశంలో వదిలేసి రండి. అలా వస్తే ఏమవుతుందంటే కనుక పిల్లలపై ఉంటే చెడు మొత్తం తొలగిపోతుంది, పిల్లలకు మంచి జరుగుతుంది. వారిపై ఉండే ఏదైతే చెడు సమస్య ఉంటుందో దాని నుంచి పిల్లలు బయటపడటానికి మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అవకాశం ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని చూస్తారు. కానీ కోడిగుడ్డు పగిలిపోతే పరిహారం అంతా కూడా వేస్ట్ అయిపోతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఆ కోడిగుడ్డుతో పాటు అక్కడ ఆ ప్రదేశంలో పెడతాం కదా, అక్కడ ఒక రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిల్లని కానీ మనం వెయ్యాలి. అలా వేస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు శాస్త్రం చెబుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేసి చక్కగా బస్ అంటే బట్టల్ని అంటే దుస్తులని మార్చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా వరకు కూడా అండి అద్భుతాన్ని మీరు చూసేసి ఆశ్చర్యపోతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఆ తర్వాత అండి ఇంకా మా పిల్లలండి ఎక్కడికైనా వెళ్ళినా కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా కొంచెం బాగా రెడీ అయినా సరేనండి మా పిల్లలకి వెంటనే దిష్టి కొట్టి కాళ్ళు గుంజుతున్నాయి, కడుపు నొస్తుంది, తలనొస్తుంది ఇలా మా పిల్లలు చెబుతూ ఉంటారు. అన్నం తినరు, ఏం చేయాలో అర్థం కాదు, ఎందుకండి మా పిల్లలకి ఇలా జరుగుతుందని మీరు ఒకవేళ బాధపడుతున్నట్టయితే ఇలా చేసుకోండి. ఇది చాలా అద్భుతమైన పరిహారం అండి. ఇది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఎవరింటికి అయినా వెళ్ళి తిని అక్కడ ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలు సుస్థ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా బయటపడటానికి కూడా ఉపయోగపడే పరిహారం అనమాట. కావున ఏంటంటే దీన్ని పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా పూర్వకాలంలో మన పూర్వీకులు అంటే చేసి ఫలితాలను పొందినవి మాత్రమే మనకు గ్రంథాల్లో రచి అంటే రాయడం జరిగిందనమాట. వాటిని కనుక ఒక క్రమంగా ఆచరించాలి. ఇప్పటికీ కూడా ఇలాంటి పరిహారాలు చాలామంది చేస్తారు. వీటిని చేసుకోవటం వల్ల మనకే మంచి జరుగుతుంది, మన పుత్ర సంతానానికి అంటే మంచి జరుగుతుంది, మన పిల్లల ఎదుగుదల బాగుంటుంది, మన పిల్లలు హుషారుగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు గ్రంథాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి వీటిని చేయడం వల్ల మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం అనేది మన కళ్ళతో మనం చూస్తాము. ఏం చేయండి అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న ప్లేటుని తీసుకోండి. తీసేసుకుని అందులో ఏంటంటే కనుక కొన్ని నీళ్లను పోసి చిటికెడు కుంకుమ, చిటికెడు అంటే అర స్పూన్ అంత కుంకుమ పోసేసి చిటికెడు పసుపుని పోసేసి అందులో ఏంటంటే చక్కగా అండి ఆ నీళ్ళతో కుంకుమ నీటితో దిష్టి తీయండి. కుంకుమ నీటిని నీటితో దిష్టి తీసేటప్పుడు మనం చక్కగా అందులో ఏంటంటే కొద్దిగా అండి చిటికెడు అంటే చిటికెడు ఆవాలను వేసేసి పిల్లలకు చక్కగా ఆ దిష్టి అంటే మనం ప్లేట్లో పెట్టుకున్నాం కదా ఆ నీళ్ళన్నీ కూడా ఏంటంటే చక్కగా దిష్టి దిగదూర్చాలి. ఇలా దిగదూర్చిన దిష్టి నీళ్ళని తీసుకెళ్లి బజార్లో పోసేస్తే పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం, ఏదైనా నెగిటివ్ గాలి రూపంలో కనుక వచ్చి ఏదైనా ఇబ్బంది పెడుతున్నట్టయితే ఆ పిల్లలు దాని నుంచి బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కుంకుమ నీళ్ల పరిహారం కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎరుపు నీళ్లు కాబట్టి ఎరుపు అనేది ఏదైనా ఆవహించి ఉన్న దాని నుంచి కూడా తొందరగా లాగేసుకునే శక్తి ఉంటుంది కాబట్టి ఆచరించండి. ఈ అమావాస్య చాలా పవర్ఫుల్ అని చెప్పడం జరుగుతుంది పండితులు కూడా. కాబట్టి మీరు అమావాస్య లోపైనా సరే చేసుకోండి, లేదంటే అమావాస్య రోజైనా సరేనండి ఖచ్చితంగా ఆచరించండి. కానీ ఉదయం పూట చేస్తే పెద్దగా ఫలితాలు రావు. సాయంత్రం పూట మనం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల తర్వాత పరిహారం చేస్తే ఫలితం వస్తుంది. కానీ దిష్టి తీసిన తర్వాత పిల్లలకు ఖచ్చితంగా కాలు చేతులు కడిగేయండి. మీరు కూడా కాలు చేతులను చక్కగా శుభ్రం చేసుకోండి. అలా చేసుకుంటే దిష్టి దోషం మొత్తం వెళ్ళిపోయి పిల్లలు బాగుండటానికి అవకాశం ఉంటుంది. ఇది తీసేసిన రెండు నిమిషాల్లోనే మీ పిల్లలు చక్కగా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. కాబట్టి ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కష్టాలన్నింటిని కూడా తొలగించుకోండి. ఇక మీకు తిరగ అనేదే ఉండదని శాస్త్రంలో చెప్పబడుతుంది.